మన ఫాలోవర్స్కి, మన వ్యూవర్స్కి, ఈ రోజు పండగ జరుపుకుంటున్న అందరికీ, మీ కుటుంబ సభ్యులకు vugadi శుభాకాంక్షలు. నీకు వీడియోగ్రాఫ్ ఎవరు తీస్తారు, ఎడిటింగ్ ఎవరు చేస్తారు అని చాలా మంది కామెంట్ చేస్తున్నారు కదా. నాకు వీడియో తీసేది, ఎడిటింగ్ చేసేది అన్నీ మా డాడీనే. అయితే మా డాడీకి 10 రోజుల నుంచి జ్వరం తగులుతుందండి. అందుకే మేము రెగ్యులర్గా వీడియోలు చేయలేకపోతున్నాం. కొంచెం ఆరోగ్యం కుదురు పడ్డాక మేము రోజు వీడియోలు చేస్తామే. మీ అందరూ vugadi పండుగ బాగా జరుపుకుంటున్నారా? నేను మా ఇంట్లో పండుగ చేసుకున్నాక మా అత్తయ్య వాళ్ళ ఊరు వెళ్తున్నాను. మీ అందరూ ఎలా ఎంజాయ్ చేస్తారో కామెంట్ చేయండి. తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.